హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో వచ్చి లాస్ట్ టైం అయితే మనం మ్యాక్సీ డ్రెస్సెస్ కట్ చేసుకున్నాం కదండి. ఇవాళ వీడియో వచ్చి ఆ మ్యాక్సీ డ్రెస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో అండి. ఫస్ట్ అయితే పైన బాడీ పార్ట్ అండి. ఇక్కడైతే మనం బాడీ పార్ట్కి లైనింగ్ క్లాత్ అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నామండి. నెక్ అయితే నేను 2 పెట్టుకున్నాను, కింద కూడా 2 పెట్టుకొని పైనుంచి కిందికి 6 డ్రా చేసుకున్నానండి. ఇక్కడైతే స్టార్ నెక్ అయితే నేను ఇక్కడ డ్రా చేస్తున్నానండి. కర్వ్డ్ స్టార్ నెక్ అయితే ఇక్కడ డ్రా చేస్తున్నారండి. ఈ విధంగా డ్రా చేసుకొని నీట్గా అయితే కట్ చేసేసుకోవాలండి. నేనైతే దీనికి క్యాన్వాస్ యూజ్ చేయట్లేదండి. ఓన్లీ ఇక్కడ లైనింగ్ పీస్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, దాంట్లో ఎక్స్ట్రా పీస్ అనేది ఇక్కడ స్టార్ నెక్కి మనం కట్ చేసుకుంటున్నామండి. క్యాన్వాస్ అయితే యూజ్ చేయట్లేదు. చూడండి, ఈ విధంగా డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని వచ్చి మనము లైనింగ్ క్లాత్ మీద అండ్ మెయిన్ క్లాత్ మీద వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ వేసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ చిన్న టక్స్ ఇచ్చుకొని మిడిల్లోకి సెంటర్లోకి చూడండి, ఈ విధంగా మనము కట్ చేసుకున్న నెక్కును కానీ నీట్గా ఇలా వేసుకున్నాము అని అంటే మనకు నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి మనం ఇలా పెట్టేసుకొని నీట్గా ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా పైన కార్నర్లో అయితే చిన్న స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కార్నర్లో స్టిచ్ వేసుకుంటే మనకు క్లాత్ కూడా పైకి లెగకుండా క్లాత్కి అంటుకున్నట్టు ఉంటుందండి. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. పైన చిన్న కార్నర్లో ఫినిషింగ్ అనేది బాగా ఉంటుంది అండి. వీడియోలో చూస్తున్నట్టు నీట్గా స్టిచ్ వేసుకున్నారంటే సరిపోతుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు ఫస్ట్ నుంచి నేను లాస్ట్ వరకు ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే మనము బాడీ కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని మళ్ళీ మెయిన్ క్లాత్ని రెండు అటాచ్ చేసినట్టు పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. ఆర్మ్ సైడు అండ్ కింద అంతా ఇట్లా నీట్గా స్టిచ్ వేసుకోండి. కింద క్లాత్ ఫోల్డ్ అవ్వకుండా నీట్గా వచ్చి ఒక 3 ఇంచెస్ తీసుకున్నాను. కింద పాట్ షేప్కి మాత్రం ఒక 3 ఒక 4 యాడ్ చేయండి. అంటే 4 మెజర్ చేసుకొని నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఈ పాట్ షేప్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ రెండు పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ మంచి side and lining cloth opposite side వేసుకొని మనం క్లాత్ వేసుకునేటప్పుడు ఏది మంచిది ముందు ఏది వెనకేది మెజర్ చేసుకొని తర్వాత వేసుకుంటే సరిపోతుందండి. లేదు అని అంటే రివర్స్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లోపల ఒక టక్స్ ఇచ్చుకొని ఆ సెంటర్లో పార్ట్ అనేది రివర్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నీట్గా వేసుకొని పైన ఒక చిన్న స్టిచ్ వేసుకుంటే మనకు ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు నెక్ కూడా అండి, నెక్కి అయితే నేను క్యాన్వాస్ ఏం యూజ్ చేయట్లేదు, మామూలు క్లాత్తోనే స్టిఫ్గా ఉండేదానికి పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత lining cloth and main cloth రెండు నీట్గా కింద ఫోల్డింగ్స్ లేకుండా సదురుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే క్లాత్కి అయితే మనం క్రాస్ పీస్ అయితే ఇక్కడ తీసుకుంటున్నామండి. క్రాస్ పీసు ఈ రౌండ్ షేప్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. లేదు అని అంటే మనం స్ట్రైట్ పీస్ వేసామని అంటే నెక్ అనేది తిరగదండి, చూసేదానికి కానీ లుక్ కానీ బాగుండదు, ఎత్తుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడైతే నేను క్రాస్ పీసు ఇట్లా 2 ఫోల్డ్స్ వేసుకొని బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ చేసుకొని చూడండి, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఉండే ఆ నెక్ని రివర్స్ చేసుకొని పైన చిన్న స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇది కొంచెం క్లాత్ అనేది స్టిఫ్గా ఉండడానికి యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక స్టిచ్ మళ్ళీ సెకండ్ స్టిచ్ కూడా వేసుకుంటే మనకు బాగుంటుంది. సేమ్ అండి, బ్యాక్ సైడ్ కూడా ఇలాగే పైనుంచి కింద దాకా షోల్డర్ దగ్గర మార్క్ చేసుకొని సెంటర్లో అయితే మనము డాట్స్ అయితే ఇలా పెట్టేసుకున్నామండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండింటిని అటాచ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనము మొత్తము ఫినిష్ అయిన తర్వాత హ్యాండ్స్ అనేది యూస్ చేస్తానండి. దీనికైతే నేను బెల్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. ఈ బెల్ హ్యాండ్స్ అనేది సపరేట్ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే బెల్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలనేది చూపించట్లేదండి, లెంత్ అయితే ఎక్కువగా ఉంది, దానికోసం అయితే బెల్ హ్యాండ్స్ అయితే ఇక్కడ చూపించట్లేదు. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ విధంగా చెస్ట్ దగ్గర అండ్ కింద అంతా మనం నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి మ్యాక్సీ డ్రెస్ 3 లేయర్స్కి. ఈ 3 లేయర్స్కి ఫస్ట్ పీస్ అయితే తీసుకొని నేనైతే ఇక్కడ మామూలు నార్మల్గానే ఫోల్డ్ చేసి కుట్టేసేసానండి. పైన సేమ్ మొత్తం ఇలాగే స్ట్రైట్గా ఒక ఫోల్డింగ్ వేసుకొని ఒక పావు ఇంచు డిఫరెంట్తో ఫోల్డ్ చేసేసుకొని నీట్గా కుట్టుకున్న తర్వాత ఈ 3 పీసెస్ అనేది ఒకదానికొకటి అటాచ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా 3 పీసెస్ మనం ఫస్ట్ పైన కొందరైతే హెమ్మింగ్ కూడా చేసుకుంటారండి. నేనైతే హెమ్మింగ్ అయితే చేయట్లేదు, మామూలు నార్మల్తోనే కుట్టు అయితే వేసేసుకొని ఈ 3 పీసెస్ని అయితే అటాచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా 3 పీసెస్ అటాచ్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలా పెట్టుకొని 3 పీసెస్ స్టిచ్ చేసుకొని 2 స్టిచెస్ వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుందండి. క్లాత్ అనేది చినిగిపోకుండా ఉంటుంది, ఓపెన్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను బాడీ పార్ట్కి ఎంత ఉందో మెజర్ చేసుకుంటున్నానండి. బాడీ పార్ట్ అనేది ఇక్కడ 21 ఉంది. 21 + 21 అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు 21 21 కదండి, 42 అయితే వచ్చింది. ఇక్కడ ఈ 42ని ఇప్పుడు మనం ఇవన్నీ అటాచ్ చేసుకున్నాం కదండి, మ్యాక్సీ డ్రెస్ 3 లేయర్స్ పీసెస్. వాటిల్లో ఈ 42ని మెజర్ చేసుకొని 42 42 42 ఈ 3 లేయర్స్ 42 ఉండేలా నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను చూడండి. 42 మెజర్ చేసుకొని మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే పైన మనము హెమ్మింగ్ అయితే చేస్తామని చెప్పాను కదండి. ఇక్కడ నేను హెమ్మింగ్ చేయట్లేదండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన మనం కుట్టు సైజ్ అనేది పెంచుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకొని అక్కడ పీస్ వస్తుంది కదండి, 2 పీసెస్ దారాలు వస్తాయి కదండి, వాటిలో ఒక దారాన్ని మనము లాగేసామంటే మనకు ఈ హెమ్మింగ్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకునే బాధ లేకుండా, ఫ్రిల్స్ పెట్టుకునే బాధ లేకుండా నీట్గా ఈ దారాన్ని మనం లాగేసామంటే ఫ్రిల్స్ అనేది అదినట్టు అయిపోతుందండి. ఈ ఫ్రిల్స్ ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేనైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్ని అయితే బాడీ పార్ట్కి అనేది స్టిచ్ చేస్తున్నానండి. బాడీ పార్ట్ రివర్స్ వేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని కూడా మనం రివర్స్లో కుట్టేసుకోవాలండి. బాడీ పార్ట్ని రివర్స్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పీస్ని కూడా రివర్స్ ఎలా అయితే ఉందో అలా స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అనేది మనం పై పార్ట్కి అయితే పెడుతున్నామండి, అంటే మంచి సైడ్కి అయితే పెడుతున్నాం. అందువలన నేను ఫస్ట్ లైనింగ్ స్టిచ్ చేసుకొని తర్వాత ఈ ఫ్రిల్స్ అనేది అటాచ్ చేస్తానండి దీనికి. అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఈ ఫ్రాక్ వేసుకున్న కస్టమర్ అయితే ఫైనల్లీ లుక్ అయితే మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. వీడియో అయితే చాలా లెంత్గా ఉంది, దానివలన నీట్గా మొత్తం అయితే పెట్టలేకున్నాను. ఈ అవుట్ఫిట్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. చూడండి, ఫస్ట్ లేయర్ని అయితే నీట్గా ఇలా పెట్టేసుకొని సెకండ్ లేయర్ కూడా సేమ్ అండి, పై దానికి కింద అటాచ్ చేసుకొని 3 లేయర్స్ 1 by 1 ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకు ఫైనల్లీ ఫినిష్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రిల్స్ కింద ఫోల్డింగ్స్ రాకుండా మనము నీట్గా ఇట్లా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇక్కడ నేను దారం 2 లేయర్స్ అని చెప్పాను కదండి, అది ఒక ఫోల్డ్ లాక్కుంటే మనకు ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయన్నాను కదండి. ఆ ఫ్రిల్స్ మనము సైజు కూడా ఎంత ఉందో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మనము స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్కి పైన పెట్టేసుకొని నీట్గా కుట్టుకోవాలండి. కింద క్లాత్ కూడా మిషన్ కింద పడకుండా, క్లాత్కి క్లాత్కి కింద పడకుండా, కింద ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉందో అదంతా నీట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి. లేదు అని అంటే ఫోల్డింగ్స్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కుట్టుకొని నెక్స్ట్ సెకండ్ లేయర్ కూడా కుట్టేసుకుంటే second layer and third layer కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటే మనకు మ్యాక్సీ డ్రెస్ 3 లేయర్స్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ స్టిచ్ అవుతుందండి. ఈ అవుట్ఫిట్ అనేది తప్పకుండా మీతో వీడియో షేర్ చేసుకుంటానండి. ఫైనల్లీ లుక్ ఎలా ఉంటుందా అనేది మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే కమెంట్ చేయండి, కింద కమెంట్ అయితే పెట్టండి. మీకోసం తప్పకుండా మరిన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్కి అయితే కింద కామెంట్ చేసినట్లయితే మీకోసం తప్పకుండా పోస్ట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా ఫస్ట్ లేయర్ను కూడా స్టిచ్ వేసుకొని పైనుంచి లాస్ట్ వరకు ఫ్రిల్స్ అన్నీ సదురుకుంటూ నీట్గా కుట్టుకోండి. చూడండి, ఈ విధంగా పై పార్ట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సెకండ్ లేయర్ పార్ట్ అనేది మనం స్టిచ్ చేసుకుంటున్నాము. ఈ ఫ్రిల్స్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి, లేదంటే ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి, అప్ అండ్ డౌన్స్ అంతా అయిపోతుంది. నీట్గా ఇలా పెట్టుకోవాలి. థర్డ్ పార్ట్ కూడా అంతేనండి, థర్డ్ ఫ్రిల్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకొని నీట్గా ఫినిషింగ్ అనేది ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా ఫ్రిల్స్ అన్నీ మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కుట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది.